Hello friends, welcome back my channel అండి. ఈ సీజన్లోనే ఎక్కువగా దొరికే మెంతి కూరతోని సొరకాయ గారెలండి, చాలా బాగుంటాయి. చుక్క వాటర్ లేకుండా మనం ఈ పిండిని కలుపుకుంటామండి. మెంతి కూరతో ఒక్కసారి తప్పకుండా ఈ సొరకాయ గారెల్ని ట్రై చేయండి. వారం రోజులకి పైననే ఇవి నిల్వ కూడా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. వీటిని చేసే విధానం ఇప్పుడు చూపిస్తానండి. ఇలా లేతగా ఉండే సొరకాయని తీసుకోండి. ఇది చూడడానికి పెద్దదిగా ఉంది కానీ చాలా లేత సొరకాయ అండి. దీంట్లో నుంచి నేను సగం వరకే తీసుకుంటున్నాను. దీనిపైన ఉన్న తొక్కని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని దీన్ని ఒక గ్రేటర్ సహాయంతో తురుముకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసే రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితో చేసుకునేలాగా. సొరకాయని ఇలా తురిమి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. పెద్దగా ఉండే బౌల్ తీసుకొని సొరకాయ తురుము వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి అండి. ఇందులో కారం వేయం కాబట్టి మొత్తం పచ్చిమిర్చి ఇలా యాడ్ చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీర, మెంతి, కరివేపాకు మూడింటిని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఆకుకూరలు చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ముందుగానే నానబెట్టిన పచ్చి శనగపప్పు అండి, ఇది ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా సొరకాయలో ఉండే వాటర్ మొత్తం ఇలా బయటికి వచ్చేంత వరకు ఈ మసాలాలన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఉండే తడిని బట్టి మనం ఇక్కడ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, ఒకేసారి మొత్తం వేయకుండా. అందులో ఉండే వాటర్ కన్సిస్టెన్సీని బట్టి పిండిని ఇలా యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. నాకైతే రెండు కప్పుల వరకు పిండి పట్టింది. సో బియ్య పిండిని ఇలా వేసుకుంటూ చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటాయండి. మనం ఇవి వారం పది రోజుల వరకు నిల్వ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే ఇలా చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా తీసుకొని వీటిని మనం అప్పాల్లాగా చేసుకోవాలి. ఒక కవర్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దని ఇలా చిన్న చిన్నగా చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా పతలా ఉండకుండా మందంగా లేకుండా మీడియం సైజులో ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ చేసుకున్నామంటే ఇది మంచిగా కుక్ అయిపోతుందండి. ఆయిల్లో వేసినప్పుడు ఇలా హోల్ చేయడం వల్ల సో మనకి నచ్చిన సైజులో ఈ సొరకాయ అప్పాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రెడీ చేసుకొని వేడి వేడిగా ఉండే ఆయిల్లో వీటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చేస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో వేయగానే వెంటనే ఇలా పైకి తేలాలి, అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయండి. సో రెండో వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి mentikura sorakaya garelu. మెంతికూర వేసి ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి మెంతికూర వేయడం వల్ల. సో ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఇలా రెండో వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే మన సొరకాయ అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తోని తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా సింపుల్గా మన సొరకాయ అప్పాలు రెడీ అయిపోయాయి. Thank you for watching friends.